ఇది జడ్పే అప్లికేషన్. ఇక్కడ ఓకే క్లిక్ చేస్తాం. తర్వాత పైన జడ్పే అని ఉంది. ఇది ఇక్కడ హోమ్ పైన జడ్పే ఉంది. ఇక్కడ మెనూ క్లిక్ చేసి మెనూలో ఇక్కడ కంపెనీ ఆప్షన్ ఉంది. ఈ కంపెనీ ఆప్షన్ క్లిక్ చేసి ఇక్కడ మనకు క్లిక్ టు రైజ్ టికెట్ ఉంది. Click to raise ticket click చేయాలి. ఇక్కడ రిక్వెస్ట్ ఫండ్ ఉంది. రిక్వెస్ట్ ఫండ్ క్లిక్ చేసి ఎంటర్ అమౌంట్ రాయాలి. మీరు 1000 చేస్తే 1000 రూపీస్, ఎంత చేస్తే అంత అమౌంట్ ఇక్కడ రాయాలి. ఆ తర్వాత ఎంటర్ రెఫరెన్స్ UTR number. మనకు ఫోన్పేలో, గూగుల్ పేలో అది రెఫరెన్స్ UTR number ఉంటుంది కదా, అది ఇక్కడ రాయాలి. ఆ తర్వాత అప్లోడ్ పేమెంట్ స్లిప్ అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అది మనం స్క్రీన్ షాట్ను, పేమెంట్ స్క్రీన్ షాట్ను ఆ రెఫరెన్స్ UTR number కనపడే విధంగా ఇక్కడ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. కొందరు ఏం చేస్తున్నారంటే గూగుల్ పేలో, ఫోన్పేలో మనకు పేమెంట్ అయిన తర్వాత ఇట్లా రైట్ అండ్ సింబల్ వస్తాయి కదా, అట్లా స్క్రీన్ షాట్ తీసుకొని పెడుతున్నారు, అది రాదు. మళ్ళీ కొందరు UTR number కానీ రెఫరెన్స్ నెంబర్ కానీ సగం సగం కనబడేటట్టు పెడుతున్నారు, అది కూడా రాదు. రెఫరెన్స్ నెంబర్, UTR number పూర్తిగా కనపడేటట్టు మనం ఫుల్ టోటల్ స్క్రీన్ షాట్ను ఇక్కడ అప్లోడ్ చేయాలి. సబ్మిట్ నొక్కాలి. అప్పుడు మనకి ఇక్కడ రీసెంట్ ఫండ్ రిక్వెస్ట్ హిస్టరీలో ఇక్కడ ఇది పెండింగ్ కనపడుతుంది. ఇది చూడండి, ఇది ఇంతకుముందు నేను 1000 1000 చేశాను, అవన్నీ వచ్చేసినాయి. మీకు వెంటనే 1 మినిట్లో వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు add fund కొత్తగా అప్డేట్ అయింది. ఇక్కడ మనకు అప్లికేషన్ ఓపెన్ అవ్వగానే add fund option ఉంది కదా, add fund ఆప్షన్లో ఇక్కడ మనము అమౌంట్ ఎంట్రీ చేసి సపోజ్ 500 అనుకుందాం. 500 మినిమం 500, మినిమం 500, 500 కన్నా తక్కువ ఉండదు, మినిమం 500. ఆ తర్వాత పే now click చేసి ఇక్కడ పేమెంట్ లింక్ సక్సెస్ఫుల్లీ క్రియేటెడ్ అని వచ్చింది. తర్వాత పేజ్ లోడింగ్ అని వస్తుంది, పేజ్ లోడింగ్. ఆ తర్వాత ఇక్కడ మనము నాలుగో ఆప్షన్ స్కాన్ QR ఉంది కదా, స్కాన్ QR తీసుకొని ఇక్కడ స్క్రీన్ షాట్ వస్తుంది, QR code వస్తుంది. దీన్ని స్క్రీన్ షాట్ తీసి ఈ స్క్రీన్ షాట్ను మీ ఫోన్లో పేటిఎం ఉంటే పేటిఎంలో చేయండి, లేదంటే గూగుల్ పే చేయండి. ఆ తర్వాత ఫోన్పే, ఫస్ట్ పేటిఎం ఉంటే పేటిఎం, లేదంటే credit app, third Google Pay, ఫోన్పేలో try చేయండి. మీకు వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ మీకు ఇక్కడ మనకు ఫండ్ వ్యాలెట్లోకి అమౌంట్ వచ్చేస్తుంది. Thank you.